V7 viewers అందరికీ హాయ్. ఈ రోజు స్పెషల్ ప్రోగ్రామ్ లో తెలంగాణ బీజేపీ మాజీ అధ్యక్షులు బండిసంజయ్ గురించి తెలుసుకుందాం. కరీంనగర్ గడ్డపై బీజేపీ ఎంపీగా జెండా పాతి ఒక్కసారిగా లైమ్లైట్ లా వెలిగాడు. కానీ అంతకుముందు ఆయన పడ్డ కృషి అన్స్టాపబుల్. హిందూ ధర్మానికి సేవకుడిలా పరిరక్షిస్తూ, ప్రతిపక్షాలను తన గలంతో ప్రతిఘటిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ స్థాయిని తన స్పీడుతో ఒక్కసారిగా అమాంతం పెంచిన స్పీడోమీటర్. 2020 వరకు తెలంగాణలో బీజేపీ హవా అంతగా లేదు. కానీ బీజేపీ అధ్యక్షుడిగా బండి గారు బాధ్యతలు తీసుకొని తమ పార్టీ దమ్ము చూపించి ప్రతిపక్షాల దుమ్మురేగొట్టారు. హైదరాబాద్ లో జరిగిన జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో బీజేపీ అధికార పక్షానికి ధీటుగా చాలా సీట్లను కైవసం చేసుకోగలిగిందంటే సంజయ్ గారి వ్యూహం అని చెప్పొచ్చు. 2024 లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అనుబంధ రైతు సంఘమైన కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్ బండి సంజయ్ను 2024 జనవరి 3న బీజేపీ జాతీయ పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా నియమించారు. బండి సంజయ్ 2023 జూలై 29న బీజేపీ పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. బండి సంజయ్ 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ నుండి పోటీ చేసి ఓడిపోయారు. బండి సంజయ్ గారి రాజకీయ నేపథ్యం చూసుకున్నట్లయితే మొదట విద్యార్థి దశలోనే సంజయ్ గారు ఆర్ఎస్ఎస్ లో ఘట్నాయక్గా, ముఖ్య శిక్షక్గా ప్రాథమిక విద్యాస్థాయిలోనే 1990 ఎన్నికల నేపథ్యంలో అద్వానీ రథయాత్ర నిలిచిపోవడంతో బండి సంజయ్ ఢిల్లీ సెంట్రల్ ఆఫీస్ లో సహాయకుడిగా నియమించారు. అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో కరీంనగర్ పట్టణ కన్వీనర్, పట్టణ ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు నిర్వర్తించారు. 1994 2003 మధ్యకాలంలో the Karimnagar cooperative urban బ్యాంకులో 2 పర్యాయాలు డైరెక్టర్ గా పనిచేశాడు. భారతీయ జనతా యువ మోర్చా కరీంనగర్ పట్టణ ప్రధాన కార్యదర్శి, పట్టణ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, జాతీయ కార్యవర్గదర్శిగా వివిధ పార్టీలో పనిచేశారు. అనంతరం భారతీయ జనతా పార్టీ కేరళ, తమిళనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించారు. కరీంనగర్ నగరపాలక సంస్థకు జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి 48వ డివిజన్ నుండి బీజేపీ కార్పొరేటర్ గా 3 సార్లు గెలిచారు. సంజయ్ గారు 2 పర్యాయాలు కరీంనగర్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. 2014 సాధారణ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2018లో జరిగిన తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ముందస్తు ఎన్నికలో కరీంనగర్ స్థానం నుండి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి గంగుల కమలాకర్ పై 14,000 ఓట్లకు పైగా తేడాతో ఓడిపోయారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున కరీంనగర్ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ పై 89,000 ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. 2020 మార్చి 11 నుండి 2023 జూలై 4 వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన జూలై 8న బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నియమితులయ్యారు. 2023 జూలై 29న బీజేపీ పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. సంజయ్ గారి జీవిత నేపథ్యం చూసుకుంటే 1971 జూలై 11న శకుంతల నర్సయ్య దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి ఉపాధ్యాయులుగా పనిచేసేవారు. తన తండ్రి 1వ తరగతిలోనే సరస్వతి శిక్షా మందిరంలో చేర్పించారు. డిగ్రీ పూర్తి చేసి ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోర్స్ ని మధ్యలో ఆపేశారు. ఆయనకి భార్య అపర్ణ, ఇద్దరు కుమారులున్నారు. ఇటీవల తన చిన్న కుమారుడు కాలేజ్ విద్యార్థుల తగాదాలో ఇరుక్కొని సంజయ్ గారిపై విమర్శలు వచ్చేలా చేశారు. 2024 పార్లమెంట్ ఎలక్షన్స్ లో కరీంనగర్ ఎంపీ టికెట్ పొందారు. ఈసారి తెలంగాణలో అత్యధిక సీట్లు గెలిపించడానికి సంజయ్ గారు సిద్ధంగా ఉన్నారు. అనంతరం భారతీయ జనతా పార్టీ కేరళ, తమిళనాడు ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహించారు. కరీంనగర్ నగరపాలక సంస్థకు జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి 48వ డివిజన్ నుండి బీజేపీ కార్పొరేటర్ గా 3 సార్లు గెలిచారు. సంజయ్ గారు 2 పర్యాయాలు కరీంనగర్ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. 2014 సాధారణ ఎన్నికల్లో కరీంనగర్ శాసనసభ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2018లో జరిగిన తెలంగాణ అసెంబ్లీకి జరిగిన ముందస్తు ఎన్నికల్లో కరీంనగర్ స్థానం నుండి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి తమ సమీప ప్రత్యర్థి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ అభ్యర్థి గంగుల కమలాకర్ పై 14,000 పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున కరీంనగర్ లోక్సభ స్థానం నుండి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ పై 89,000 ఓట్ల భారీ మెజారిటీతో గెలిచారు. 2020 మార్చి 11 నుండి 2023 జూలై 4 వరకు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన జూలై 8వ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా నియమితులయ్యారు. 2023 జూలై 29న బీజేపీ పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించింది. సంజయ్ గారి జీవిత నేపథ్యం చూసుకుంటే 1971 జూలై 11న శకుంతల నర్సయ్య దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి ఉపాధ్యాయులుగా పనిచేసేవారు. తన తండ్రి 1వ తరగతిలోనే సరస్వతి శిక్షా మందిరంలో చేర్పించారు. డిగ్రీ పూర్తి చేసి ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కోర్స్ ని మధ్యలో ఆపేశారు. ఆయనకి భార్య అపర్ణ, ఇద్దరు కుమారులున్నారు. ఇటీవల తన చిన్న కుమారుడు కాలేజ్ విద్యార్థుల తగాదాల్లో ఇరుక్కొని సంజయ్ గారిపై విమర్శలు వచ్చేలా చేశారు. 2024 పార్లమెంటు ఎలక్షన్లో కరీంనగర్ ఎంపీ టికెట్ పొందారు. ఈసారి తెలంగాణలో అత్యధిక సీట్లు గెలిపించడానికి బండి సంజయ్ గారు సిద్ధంగా ఉన్నారు.